శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మాస ఫలితాలు అంటే జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ముఖ్యంగా గ్రహగతులు ఎలా ఉన్నాయనేది చూద్దాం. మనం చూసినట్లయితే రాహు తన యొక్క రాశి వచ్చేటప్పటికి మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచారం చేస్తున్నటువంటి రాహు వచ్చేటప్పటికి రేవతి నక్షత్రం 4వ పాదంలో ఉన్నాడు. అలాగే గురువు వచ్చేటప్పటికి వక్రగతిన సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 31వ తారీఖుతో పురోగమన స్థితులకు మారబోతున్నాడు అన్నమాట. అశ్విని నక్షత్రం 4వ పాదంలో సంచారం అనేది జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే కన్యా రాశిలో సంచారం జరుగుతూ ఉంది. కన్యా రాశిలో సంచారం చేస్తున్నటువంటి కేతువు వచ్చేటప్పటికి చిత్తా నక్షత్రం 2వ పాదంలో కేతువు యొక్క సంచారం అనేది జరుగుతుందన్నమాట. రవి మనం చూసినట్లయితే పూర్వాషాఢ నక్షత్రం ముందు మనం చెప్పాలి అంటే ధనుసు రాశిలో ఉంటాడు. జనవరి 15వ తారీఖున వచ్చేటప్పటికి మార్పు జరగబోతున్నది. మకరంలోకి మారుతున్నాడు అన్నమాట. మకరంలోకి మారుతున్నాడు. అలాగే శని వచ్చేటప్పటికి మనకు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కుంభరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని వచ్చేటప్పటికి శతభిష నక్షత్రంలోనే సంచారం జరుగుతూ ఉంది. అలాగే మనం మిగతా గ్రహాలు అయినటువంటి కుజుడు చూసినట్లయితే మనకు ధనుసు రాశిలో సంచారం అనేది జరుగుతుంది. కుజుడు తన యొక్క మార్పు అనేది కూడా జరుగుతున్నది. కుజుడు, బుధుడు, శుక్రుడు కలిసి త్రిగ్రహ యోగంగా తయారవుతున్నది అన్నమాట. ఇది స్టార్ట్ అయ్యేది మనకు చూసినట్లయితే జనవరి 7వ తారీఖున ఒక గ్రహం వచ్చి మనకు వృశ్చికం నుంచి ఎప్పుడైతే మార్పు జరుగుతున్నదో జనవరి బుధుడు మార్పు అనేది కుజుడితో బుధుడు కలవటం అనేది జరుగుతున్నది. అలాగే 18వ తారీఖు శుక్రుడు కూడా వీరితో కలవటం అనేది జరుగుతుంది అన్నమాట. శుక్రుడు కూడా ధనుసు రాశిలో చేరబోతున్నాడు. అలాగే బుధుడు కూడా వచ్చేటప్పటికి ధనుసు రాశిలో చేరబోతున్నాడు అన్నమాట. ఇక్కడ మనం మేజర్ కాంబినేషన్స్ చూసినట్లయితే, కంజక్షన్స్ చూసినట్లయితే, అంటే గ్రహ సంయోగం చూసినట్లయితే కుజుడు, బుధుడు, శుక్రుడు అన్నమాట. బుధుడు శుక్రుడు శుభగ్రహాలైనప్పుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నప్పుడు చాలా యోగ్యాన్ని ఇవ్వగలుగుతారు అన్నమాట. వీళ్ళిద్దరు కలిసి, బుధుడు శుక్రుడు కలిసి జనవరి 7వ తారీఖు వరకు కలిసి ఉంటారు. అలాగే వీరు ఎప్పుడైతే ఈ యొక్క మూడు గ్రహాలు కలవబోతున్నాయో అంటే జనవరి 7వ తారీఖు 18వ తారీఖు తర్వాత వచ్చేటప్పటికి శుక్రుడితో కుజుడు బుధుడు కాంబినేషన్లోకి వస్తున్నారు అన్నమాట. కుజుడు మనం జాతీయ జ్యోతి అంటే గ్రహ సంచార రీత్యా మనం చూసినట్లయితే ధనిష్ట నక్షత్రంలో మూల నక్షత్రంలో సంచారం అనేది జరుగుతుంది. ధనుస్సు రాశిలో సంచారం అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే మిగతా గ్రహాలు చూసినట్లయితే బుధుడు కూడా వచ్చేటప్పటికి మనకు జ్యేష్ఠ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు.
శుక్రుడు యొక్క మార్పు వచ్చేటప్పటికి అనురాధ నక్షత్రంలో ఉన్నాడు అన్నమాట. అనురాధ నక్షత్రంలో సంచారం అనేది జరుగుతున్నది. ఇక్కడ మన మేజర్ కాంబినేషన్ చూసినట్లయితే ఇక కుజుడు, బుధుడు, శుక్రుడు యొక్క కాంబినేషన్ అనేది ఈ యొక్క రాబోతున్నటువంటి జనవరి మంత్లో కొద్ది ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది. రవి చాలా మంచి యోగంలోకి వచ్చాడనమాట. మకర సంక్రమణం అనేది జనవరి 15వ తారీఖున జరుగుతున్నది. మకర రాశిలోకి రవి సంక్రమణం చేయబోతున్నాడు అన్నమాట. అంటే మనకు జనవరి 15వ తారీఖు మనకు వచ్చేటప్పటికి మకర సంక్రమణం, అంటే మనకు మకర సంక్రమణం మకర సూర్యుడు అన్నమాట. అంటే మనకు ఉత్తరాయణంలోకి రాబోతున్నటువంటి సూర్యుడు అన్నమాట. మకర సంక్రమణం అనేది పుణ్యకాలంగా కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్యరీత్యానే కదా మన మకర సంక్రాంతి అనేది మనకు తెలుగు ఇళ్లలో అంటే ఆంధ్ర, తెలంగాణల మరియు అలాగే సౌత్ స్టేట్స్లో ముఖ్యంగా తమిళనాడులో కూడా చాలా విశేషంగా జరుపుతారన్నమాట. ఇక్కడ మకర సంక్రాంతికి ఒక ముఖ్యమైనటువంటి జ్యోతిష్యరీత్యా మనం చూసినట్లయితే ఇక్కడ ఉత్తరాయణం నుంచి దక్షిణాయనాన్ని కంప్లీట్ చేసుకుంటూ కరెక్ట్గా తను మార్పు, రవి యొక్క మార్పు అనేది ఉత్తరాయణంలోకి వస్తున్నాడు అన్నమాట. ఉత్తరాయణంలోకి స్టార్ట్ అవబోతున్నాడు. ఈ యొక్క అప్ టు మనం చూస్తుంటే కన్యా రాశిలోకి సంక్రమణం ఎప్పుడైతే చేస్తాడో దక్షిణాయనం అనేది మనకు మొదలవుతుంటుంది అన్నమాట. రవి ఎప్పుడైతే ఇక్కడ మారుతాడో. అలాగే మకర సంక్రమణం తర్వాత మనకు వచ్చేటప్పటికి ఉత్తరాయణం రాబోతుంది. తెలుగు పండగలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు మనకు ఉత్తరాయణం తర్వాతే, అంటే రవి ఎప్పుడైతే మకర సంక్రమణం చేస్తాడో అప్పటి నుంచే మనకు స్టార్ట్ అవుతుంది అన్నమాట. తమిళనాడులో కూడా ఇక పొంగల్ని ఎక్కువగా చాలా విశేషంగా కూడా జరుపుకుంటారు. ఈ యొక్క మకర సంక్రమణం పుణ్యకాలంలో వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ ఎటువంటి పాడి పంటలు వెయ్యాలి అని చెప్పేసి రైతులు కూడా దాని గురించి నిర్ణయం తీసుకోవటం అనేది జరుగుతుంటుంది. మకర సంక్రమణ పురుషుడు యొక్క లక్షణాన్ని పెట్టేసేసి తదుపరి సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది చెప్పే సిద్ధాంతం అనేది కూడా మనకు జ్యోతిష్యరీత్యా కూడా ఉందన్నమాట. సో దానికి తగినట్లుగా మనకు ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనకు ద్వాదశ రాశుల వారి మీద ఈ యొక్క రాబోతున్నటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, జనవరి మంత్ అనేది ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి అనేది చూద్దాం. కుంభరాశి వారికి కొంచెం బెటర్ టైం అనేది స్టార్ట్ అవబోతున్నది అనమాట. కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే శని యొక్క ప్రభావం అనేది వీరి మీద చాలా ఎక్కువగా ఉంది. దీనికి ముఖ్య కారణం శని యొక్క అర్ధ దృష్టి, ఉద్యోగ రీత్యా కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంది. ఉద్యోగ రీత్యా వీరు ఎంత కష్టపడి చేసినా సరే దాని ప్రతిఫలం అనేది పొందలేకపోతున్నారు. దానికి గల కారణం శని త్రిపాద దృష్టి అంటారు అన్నమాట. అంటే తృతీయాన్ని, రాజ్యస్థానాన్ని ఎక్కువగా చూస్తుంటుంది కాబట్టి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొద్దిగా టఫ్ టైమే ఈ యొక్క రాశి వారికి అని చెప్పి ఓపెన్గా చెప్పొచ్చు అన్నమాట. మరియు అలాగే గురువు కూడా తృతీయంలో ఉన్నప్పుడు అంత యోగ్యాన్ని ఇవ్వడు. రాహువు కూడా మంచి అనుకూలమైనటువంటి స్థానంలో అయితే లేడు.
అష్టమంలో కేతువు అంత అనుకూలంగా లేదన్నమాట. ఈ యొక్క రాశి వారికి ఎందుకు అనుకూలంగా ఈ యొక్క జనవరి నెలలో కొంచెం బెటర్మెంట్ అనేది ఎలా వస్తున్నది అంటే, మనం చూసినట్లయితే శుక్రుడు 18వ తారీఖు వరకు లాభస్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు అన్నమాట. ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అనుకూలతని రాజ్యస్థానంలో ఉన్నప్పుడు ఇవ్వగలుగుతాడు. మరియు అలాగే కుజుడు లాభస్థానంలో రవితో కలిసినప్పుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు. ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ ఉద్యోగపరంగాను నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలతని ఇవ్వగలుగుతాడు అన్నమాట. కుజుడు రవి కలిసినప్పుడు లాభస్థానంలో ఉన్నప్పుడే ఇవ్వగలుగుతాడు. ఇది ఎప్పటి వరకు ఇవ్వగలుగుతాడు అంటే 15వ తారీఖు వరకు ఇవ్వగలుగుతాడు అన్నమాట. అంటే జనవరి 15వ తారీఖు వరకే ఇవ్వగలుగుతాడు. 11వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా మంచి యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. కొన్ని కొన్నిసార్లు వీరికి ఉద్యోగపరంగా కూడా వ్యాపార పరంగాను ఒక సడన్ సర్ప్రైజెస్లో అడ్వాంటేజ్ ఇవ్వగలుగుతాడు. 15వ తారీఖు తర్వాత ఏమవుతున్నది అంటే రవి ఎప్పుడైతే మకర సంక్రమణం చేస్తాడు కాబట్టి ఇది పెరిగి 12వ హౌస్ అవుతుంది అన్నమాట. 12వ ఇల్లు అవుతుంది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ధనక్షయ కారకుడుగా తయారవుతాడు అన్నమాట. డబ్బుని ఎక్కువగా ఎక్స్పెండిచర్ అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. ఆరోగ్యంగా కూడా కొద్దిగా కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆరోగ్యపరంగా కూడా మానసిక చింత అనేది ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారికి వచ్చేటప్పటికి ఏ ప్రాబ్లం లేకపోయినప్పటికీ కూడా మానసిక చింత అనేది బాగా ఎక్కువగా పీడిస్తూ ఉంటుంది. దానికి ముఖ్య కారణం శని. శనిని ప్రసాదించే టైం వరకు అంటే వారి యొక్క అనుగ్రహ పొందలేదంటే శని యొక్క ప్రభావం అనేది ఎక్కువగానే ఉంటుంది అన్నమాట. సడన్గా ఒకేసారి వచ్చేటప్పటికి దుఃఖాన్ని కారకంగా తయారు చేస్తుంటాడు అన్నమాట. ఏ ప్రాబ్లం లేకపోయినా సరే ఒకసారి మానసికంగా బాధిస్తూ ఉంటాడు. రవి యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి దూర ప్రాంత ప్రయాణాలు అనేది జరుగుతాయి. ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేయటం అనేది జనవరిలో వీరికి జరుగుతుంది అన్నమాట. దీనికి ముఖ్య కారణం రవి ఏ స్థానంలో ఉన్నందువలన. అలాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్నప్పుడు కుజుడు, శుక్రుడు, బుధుడు కుజుడితో కలిసినప్పుడు ఈ శుక్రుడు బుధుడు అంత యోగ్యాన్ని ఇవ్వరు. కాకపోతే కుజుడు లాభస్థానంలో ఉన్నప్పుడు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు అనమాట. 15వ తారీఖు తర్వాత కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందగడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే డిసెంబర్ 28వ తారీఖు తర్వాతే వీరికి వచ్చేటప్పటికి కుజుడు ధనస్సులోకి రావడం అనేది జరుగుతుంది కాబట్టి 45 డేస్ ఈ రాశి వారికి కుజుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని కొంచెం బెటర్గా ఇవ్వగలుగుతాడు. శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఉద్యోగపరంగా కొంచెం అనుకూలిస్తాడు. విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటే విద్యార్థులకైతే కొద్ది కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైన సూచన. జనవరి 15వ తారీఖు వరకు మటుకు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. మంచి ర్యాంక్ సంపాదించగలుగుతారు చదివితే మటుకు కంపల్సరీగా. మనం ఇప్పటిదాకా చూసినట్లయితే నెల ఫలితాలు చూసామన్నమాట. అంటే జనవరి నెల ఫలితాలు. జనవరి నెల ఫలితాల్లో వచ్చేటప్పటికి మన కుజుడు, బుధుడు, శుక్రుడు కాంబినేషన్ అనేది 17, 18వ తారీఖుల తర్వాత మొదలవుతున్నది అనమాట. ఈ యొక్క కాంబినేషన్ అనేది అంత అనుకూలంగా లేదు. సో కుజుడు దృష్టి ఎప్పుడైతే శుక్రుడి మీద బుధుడి మీద పడినప్పుడు వైవాహిక జీవితంలోనూ అలాగే ధన సంబంధితంగా కూడా కొద్దిగా ప్రభావితం అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ఎటువంటి రెమెడీ చేసుకోవచ్చు అనేది మనం చూద్దాం. మనం చూసినట్లయితే ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకోవాల్సిందే మనం శుక్రుడికి బుధుడికి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవి యొక్క పరిహారం అనేది చూసుకోవాలి. ఫ్రైడేస్ స్పెషల్గా వచ్చేటప్పటికి లైట్ కలర్ డ్రెస్లో ఉంటే అనుకూలత అనేది పొందగలుగుతారు. అండ్ వైట్ కలర్ డ్రెస్సెస్లో ఉండాలన్నమాట. లేని పక్షంలో తెల్లటి పూలతో అమ్మవారిని లక్ష్మీదేవిని ఫ్రైడేస్ పూజించడం అనేది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అలాగే బుధవారం పూట స్పెషల్గా చెప్పాలి అంటే గ్రీన్ కలర్ డ్రెస్ అనేది అనుకూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా ఇస్తుంటుంది అన్నమాట జనవరి నెలలో. అలాగే వాటితో పాటు దుర్గాదేవిని పూజించడం, అలాగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అధికంగా పూజించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఈ యొక్క జనవరి నెలలో బుధుడు శుక్రుడికి బలపరుచుకోవాలన్నమాట. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వంగర ఆస్ట్రో అనే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. vangaravari.com అనే యొక్క ఛానల్ని కూడా మా యొక్క వెబ్సైట్ కూడా ఉందన్నమాట. మా యొక్క వెబ్సైట్ కూడా విజిట్ చేయండి. బ్లాగ్ కూడా రాస్తుంటాను. బ్లాగ్లో కూడా కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు అనుకూలమైనటువంటి ఫలితాల కోసం. మరియు అలాగే మీ యొక్క సొంత జాతకం గురించి తెలుసుకోవాలంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. స్వస్తి. Please do subscribe and share.